కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం పాముతో విన్యాసాలు ఓ యువకుడి ప్రాణం తీసింది. బాన్సువాడ మండలం దేశాయిపేట గ్రామంలో పాము కాటుతో మోచి శివరాజులు మృతి చెందాడు. తండ్రి గంగారం పామును పట్టుకుని కొడుకుకు ఇచ్చాడు. నోట్లో పెట్టుకుని వీడియో తీసి గ్రూప్లో పోస్ట్ చేయమని తండ్రి చెప్పగా యువకుడు పామును నోట్లో పెట్టుకుని వీడియో తీస్తుండగా కాటు వేసింది. కాగా యువకుడు శివరాజులు అక్కడికక్కడే మృతి చెందాడు. తండ్రి కూడా పాములు పట్టడం నేర్పించాడని గ్రామస్తులు పేర్కొన్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి తరలించారు.
బాప్రే, మామూలుడు కాదురా బాపు. శ్రీ హనుమాన్ జ్ఞానం. ఇది రియల్ రియల్ అన్న. ఇది పిల్లోడు దేశాయిపేట.